ఆనంద భైరవి ఇంట్లో జరిగే పెళ్లికి నయని వస్తుంది. నయనిని చూసి ఆనంద భైరవి చాలా సంతోషంగా కుటుంబ సమేతంగా నయని దగ్గరకు వచ్చి నయనిని హగ్ చేసుకుంటుంది. నయని, నువ్వు పెళ్లికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి ఇంట్లోకి తలపాగా కట్టుకొని మగ మనిషి వేషంలో సమీరా వస్తుంది. షమీరా ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే నయనికి తెలుస్తూ ఉంటుంది. ఇక నయని అలానే ఆలోచిస్తూ ఉంటే, ఏంటి నయని ఆలోచిస్తున్నావు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. పిన్ని, పెళ్లి కూతురు ఎక్కడా అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్య దగ్గరకు నయనిని తీసుకెళ్ళి, అమ్మాయి పేరు శరణ్య, తనే పెళ్లి కూతురు అని చెప్పి నయనికి పరిచయం చేస్తూ ఉంటుంది. ఇక నయని శరణ్యను చూడగానే శరణ్యకు మత్తుమంది ఇచ్చి కిడ్నాప్ చేయటం, అలాగే శరణ్య పెళ్లి ఆపటం కోసం అనన్య ఇంకా కాంచన ఇద్దరు కలిసి పెన్ డ్రైవ్ తీసుకొని రావటం, ఇవంతా కూడా నయని మనోనేత్రంలో కనిపిస్తాయి కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ దగ్గరికి సమీర తలపాగా కట్టుకొని వెళ్తే నువ్వెవరు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. దర్శన్ అని సమీర పిలవటంతో షమీరా అని చెప్పి దర్శన్ షమీరను హగ్ చేసుకుంటాడు. ఇక మరోవైపు నయని శరణ్యను పట్టుకొని, నువ్వు ఏ తప్పు చేయలేదు, నువ్వు పవిత్రంగానే ఉన్నావు, నువ్వు పవిత్రంగా ఉన్నావని నేను నిరూపిస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.